స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా గ్రీనరీని, పార్కులు, సెంటర్ డివైడర్స్, ఎక్కడన్నా పాండ్స్ ఉంటే వాటిలన్నింటినీ డెవలప్ చేస్తున్నాం. దానికి ముఖ్యమంత్రి గారు ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో ప్రతి శనివారం, ప్రతి మూడవ శనివారం ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పెట్టి ఏదో ఒక జిల్లాకు వారే స్వయంగా వస్తూ అక్కడ ఈ యొక్క స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అంటే కొన్ని స్కూల్స్ పోతున్నారు, స్కూల్స్లో ఆ స్కూల్స్ని స్టడీ చేస్తున్నారు, అక్కడ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, పరిసరాలు ఎలా ఉన్నాయని. అంటే డంప్ యార్డ్స్ పోతున్నారు, పార్కులు పోతున్నారు, ఎక్కడన్నా పాండ్స్ ఉంటే పాండ్స్. పంతొమ్మిదిలో రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో పార్కుల్ని, సెంట్రల్ డివైడర్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. అయితే మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళా స్వచ్ఛాంధ్రాన్ని యాక్టివేట్ చేయాలని ముఖ్యమంత్రి చేస్తే, ఆ నేపథ్యంలోనే ఈరోజు నెల్లూరులో యాక్చువల్గా నేను నిన్న ఇవాళ నెల్లూరులో మొన్న యాభై నాలుగు మున్సిపల్ స్కూల్స్ని, ఉన్న నలభై ఐదు పార్కుల్ని విజిట్ చేస్తున్నాను. నిన్న ఇవాళ అయితే దాదాపు నలభై పార్కుల దాకా విజిట్ చేయడం జరిగింది. దాదాపు నలభై స్కూల్స్ దాకా విజిట్ చేశాను. అయితే వీటన్నిటిలో నేను గమనించింది ఏంటంటే కొన్ని స్కూల్స్లో మంచి ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి. ఇప్పుడు మన మూలాపేటలో రెండు స్కూల్స్ ఎదురెదురుగా ఉన్నాయి. ఒకటి సాంస్కృతిక పాఠశాల, వేద సంస్కృతి పాఠశాల, ఒకటి వచ్చి రెగ్యులర్ స్కూలు. రెండింటికి పెద్ద ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి. అయితే వాటికి ఎక్విప్మెంట్ ఇవ్వాలి. అందుకని యాక్చువల్గా అన్ని యాభై నాలుగు స్కూల్లో ఇప్పుడు పిల్లలకి gym equipment, six to tenth పిల్లలు అయితే gym equipment, one to five అయితే వాళ్ళకి ప్లే ఎక్విప్మెంట్స్ వాటిని ఏర్పాటు చేస్తున్నాను. అక్కడ ఉన్న లోకల్స్ కూడా చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయాన్ని. నెల్లూరులోనే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో ఇదే విధంగా చేస్తామని తెలియజేస్తాను.